తన తండ్రి లెజెండరీ నటుడు అక్కినేని నాగేశ్వరరావు చదువు లేకపోయినా విద్య విలువను గుర్తించి అనేక మందికి మంచి భవిష్యత్తును అందించాలనే లక్ష్యంతో పనిచేశారని ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జున తెలిపారు కృష్ణా జిల్లా గుడివాడలోని ఏఎన్ఆర్ కళాశాల వజ్రోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఆయన కళాశాల ప్రాంగణంలో నిర్మించిన రూసా భవనాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ అలాగే స్టూడెంట్స్ అందరికీ మరీ మరీ నమస్కారం వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం స్పెషల్లీ జస్టిస్ పట్టి దేవానందర్ గారికి థ్యాంక్ యూ అండి చాలా చాలా మంచి మాటలు చెప్పారు నాన్నగారి గురించి థ్యాంక్ యూ వెరీ మచ్ ఇవాళ చాలా ఎమోషనల్గా ఉంది నాకు నాన్నగారు పుట్టి వంద సంవత్సరాలు అవుతుంది అలాగే ఏఎన్ఆర్ కాలేజ్ స్టార్ట్ అయ్యి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది హైదరాబాద్లో అన్నపూర్ణ స్టూడియోస్ అయ్యి ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది నాన్నగారు అక్కడ స్థాపించిన అన్నపూర్ణ కాలేజ్ ఆఫ్ ఫిల్మ్ అండ్ మీడియా పెట్టి పది సంవత్సరాలు అవుతుంది ఇవన్నీ ఈ లెక్కలన్నీ కరెక్ట్గా కుదిరాయి చాలా చాలా ఎమోషనల్గా ఉందండి ఏఎన్ఆర్ కాలేజ్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్లో పాల్గొనటం సంతోషంగా కాదు చాలా గర్వంగా ఉంది నాకు మనుషులు శాశ్వతం కాదు వాళ్ళు చేసే పనులు శాశ్వతం నాన్నగారు చేసిన మంచి పనే ఈ కాలేజ్ ఏఎన్ఆర్ కాలేజ్ ఒక ఎగ్జాంపుల్ తాను చదువుకోలేకపోయినా వేలాది మంది చదువుకోవాలని వారికి బంగారు భవిష్యత్తు ఉండాలని నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నేను పుట్టిన సంవత్సరంలో ఆయన లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చారు ఆ టైంలో ఆయనకి కేవలం సినిమాకి మేబీ ఐదు వేలు లేకపోతే పదివేలు వచ్చేది కానీ లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చారు ఏఎన్ఆర్ కాలేజీకే కాదు అలాగే ఆంధ్ర యూనివర్సిటీకి ఒక పాతిక వేలు ఇంకో పాతిక వేలు ఇంకో యూనివర్సిటీకి మెడ్రాస్ యూనివర్సిటీకి ఒక పాతిక వేలు ఇచ్చారు ఆయనకి చదువు అంటే అంత ఇష్టం ఎందుకంటే ఆయన చదువుకోలేదు కానీ వేలాది మందికి ఒక బంగారు భవిష్యత్తు కల్పించాలని ఆయన పనిచేశారు దానికి ఉదాహరణ ఏఎన్ఆర్ కాలేజ్ నుంచి వచ్చిన ఎంతో మంది ఉన్నారు ఇప్పుడే మనం జస్టిస్ దేవానంద్ గారిని చూసామో అలాగే నా పక్కన యార్రగడ్డ లక్ష్మీప్రసాద్ గారు కూర్చున్నారు వైఎల్పీ గారు మాకు శ్రేయాభిలాషులు మిత్రులు ఫార్మర్ ఎంపీ కావురి సాంబశివరావు గారు అలాగే ఎలమంచులు శివాజీ గారు ఇంకా అందరికీ తెలుసు రామోజీరావు గారు ఈనాడు రామోజీరావు గారు ఇలా ఎంతో మంది ఉన్నారు పద్మనాభం గారు పద్మనాభ గారు కైకాల సత్యనారాయణ గారు శోభనాద్రి గారు ఇలా ఎంతో మంది చెప్పడానికి ఎంతో ఎంతో మంది ఉన్నారు ఇక్కడే కాదు ఇంటర్నేషనలీ నేషనల్లీ దేశమంతా ఇక్కడి నుంచి బయటకు వచ్చిన విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు ఈ సిని ఈ పేరుకి ఎంతో మంచి పేరు తెస్తున్నారు ఇక్కడ నేను కోరుకునేది ఆల్రెడీ ఏఎన్ఆర్ కాలేజ్ మేనేజ్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తున్నారని విన్నాను దానికి రేపు నారా లోకేష్ గారు వస్తున్నారు ఇక్కడికి అది చాలా సంతోషంగా ఉంది ఆయన రావడం ఆయన వచ్చినప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు ఆయనకి ఇది ఆయనకి చెప్పి ఇది దీన్ని ఒక పెద్ద ఎత్తున చేయాలని అలాగే ఎమ్మెల్యే రాము గారు దీనికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ నన్ను ఇక్కడ వెల్కమ్ చేసిన కమిటీ వాళ్ళందరికీ థ్యాంక్ యూ నన్ను ఇక్కడికి రమ్మంటాం థ్యాంక్ యూ అండి నా తరపున మా అక్కయ్య సుశీల తరపున అలాగే మా అన్నయ్య వెంకట్ తరపున ఏఎన్ఆర్ ఫ్యామిలీ తరపున మేము ఈ ఎన్ఆర్ కాలేజీలో ఒక స్కాలర్షిప్ నాన్నగారి తరపున అమ్మ తరపున పెట్టాలని మేము అందరం అనుకున్నాము దానికోసం మేము రెండు కోట్ల రూపాయలు అంటే టూ క్రోర్ రూపీస్ ఇవ్వాలని దాని ఫార్మాలిటీస్ అన్ని ఏఎన్ఆర్ మేనేజ్మెంట్తో మాట్లాడి అది ఎలా చేయాలి అని ఇమీడియట్గా అది చేద్దామని నాన్నగారు ఎప్పుడో లక్ష రూపాయలు ఇచ్చారు ఇప్పుడు మేము అంత కూడా ఇవ్వలేకపోతే బాగుండదు సో అందుకని అది ఇవ్వాలని నేను యాక్చువల్గా చెప్పాలి అంటే ఇంట్లో బయలుదేరే ముందు నా ఇంట్లో బయలుదేరే ముందు పిల్లలు నా శ్రీమతి అమల మీ అందరికీ హలో చెప్పమని చెప్పి ఏంటి ఒట్టి చేతులతో వెళ్తారా ఏదైనా తీసుకెళ్తారా అని చెప్పింది సో అందుకనే ఈ డొనేషన్ రేపు వెంటనే జరుగుతుంది అంతేకాకుండా ఇంత ప్రేమ ఇంత అభిమానానికి థ్యాంక్ యూ సో మచ్